మామూలుగా అందరూ మిరాయ్ అనేసరికి ఇదేదో టైటిల్ కొద్దిగా డిఫరెంట్ వర్డ్గా ఉంది ఇది అని అన్నప్పుడు చాలామంది గూగుల్ చేశారు. మనం కూడా కనుక్కుంటే ఏదో ఫ్యూచర్ ఒక ఇది అనేది ఒక ఇది వచ్చింది. అసలు ఇలాంటి టైటిల్ పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఏం లేదు సార్, చిన్నపిల్లలకి అట్రాక్టివ్గా ఉండే వర్డ్ ఉండాలనిపించింది. ఇంకోటి ఆ వెపన్ని అంటే లాస్ట్లో రివీల్ చేస్తున్నాం కాబట్టి అది స్పాయిలర్ కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. బట్ ఆ వెపన్ పేరు పెట్టేస్తే డైరెక్ట్గా ఇచ్చేసినట్టు ఉంటుంది కదా, ఏదో ఒక సౌండ్ పెట్టి ఆ వెపన్ని ఇంట్రడ్యూస్ చేద్దాము, దానికి ఏం పేరు పెడితే బాగుంటుంది అని అంటే ఇండియన్ టర్మ్స్ చాలా ట్రై చేసాం. ఆ మిరాయ్ అనేది నాకు ఎందుకో సౌండ్ బాగా నచ్చింది సార్. అది ఏదో జపనీస్ పదం, జపనీస్లో ఫ్యూచర్ ఉందని కాదు సార్ పెట్టింది.
ఓకే. జపనీస్.
మిరాయ్ అనగానే ఏదో మనకు తెలిసిన పదంలో ఉంది, ఏదో అంటే పలకడానికి కష్టంగా ఉన్న పదంలో లేదు, ఏదో ఒక ఓల్డ్ పదంలాగా ఉంది, దాని మీద ఏదో ఫీలింగ్ ఉంటుంది, అది చూడడానికి కూడా కర్రలా ఉంటుంది.
అవును.
సో ఎందుకో అనిపించింది ఏదో కరెక్ట్గా కూర్చుంటుంది శబ్దం అనిపించి, కిడ్స్ దగ్గర నుంచి అందరికీ కొత్త పదంలో ఉంటుంది, ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ఈ సినిమాలో ఉన్న ఐటమ్స్ కూడా అలా చాలా కొత్త కొత్త ఎలిమెంట్స్ ఉన్నాయి కదండి, దాన్ని డిఫైన్ చేయడానికి ఒక సౌండ్ కూడా కొత్తది ఉండాలి అని తీసుకున్న కాల్ సార్.
ఓకే. అంతేనా? ఇది ఇక్కడి నుంచి నా ఫ్యూచర్ ఇలా బిగిన్ అవుతుంది అని మా ఇదిలో పెట్టారా?
<laughs> లేదు సార్, లేదు లేదు సార్. ఇంకొక రీజన్ కూడా ఉంది ఏంటంటే ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేయడానికి ఆ 9 పుస్తకాలు ఉన్నాయి. ఆ 9 పుస్తకాలని ఫ్యూచర్లో ప్రొటెక్ట్ చేయాలంటే ఒక ఆయుధం ఉండాలి. సో ఆయుధంకి కూడా ఫ్యూచర్ అనే పేరు ఉండొచ్చు కదా అని.